హలో అండి, welcome to my channel. ఇవాల్టి స్పెషల్ నాన్ వెజ్లోకి ధీటుగా ఉండేటువంటి స్పైసీ soya kurma, అదేనండి meal maker kurma అంటారు కదా. ఇది రైస్, రోటీస్, పూరీస్ దేంతో అయినా సరే చాలా చాలా బాగుంటుందండి. ఇన్ఫ్యాక్ట్ ఇది బ్యాచిలర్స్కి కూడా చేసుకోగలిగేంత సులభంగా ఉంటుంది. చాలామంది చాలా రకాలుగా ఈ మిల్ మేకర్స్ కొంతమంది ఫ్రై చేస్తారు, కొంతమంది కుర్మా చేస్తారు. కానీ ఒక్కసారి ఇలా నా స్టైల్లో చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల మిల్ మేకర్లు తీసుకుని దీంట్లో ఒక కప్పు వేడి నీళ్ళు వేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో మూడు ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు, కొన్ని లవంగాలు, కొద్దిగా గ్రీన్ చిల్లీ, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకుని వేసుకుని ఒక బిర్యానీ ఆకు వేసుకుని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ మిల్ మేకర్ని వాటర్ లేకుండా గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ మిల్ మేకర్ని వేసుకుని ఇందులో కొద్దిగా పసుపు వేసుకుని ఫ్రై చేసుకుందాం. వన్ మినిట్ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి, మరీ ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్న ఈ మిల్ మేకర్స్ని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కూరకు సరిపడా ఆయిల్ వేసుకుని ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా అనాస పువ్వు, కొంచెం దాల్చిన చెక్క, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా గ్రీన్ చిల్లీ వేసి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసుకుని ఒక వన్ మినిట్ అలా మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. తర్వాత రెండు టమాటాలు పేస్ట్ చేసుకుని పేస్ట్ కూడా ఇందులో వేసుకుని అడుగంటనివ్వకుండా మసాలాలు అవి మాడిపోకుండా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొద్దిగా సాల్టు, కొద్దిగా ప కారం, కొద్దిగా పసుపు వేసి ఇంకోసారి తిప్పుకుందాం. ఈ మసాలాలు అవి మాడిపోతే కనుక కూర చేదొస్తుందండి. ఈ మసాలా మాడిపోకుండా ఉండాలంటే కొద్దిగా వాటర్ వేసి ఫ్రై చేసుకుందాం, అప్పుడు మంచి అరోమేటిక్గా కూడా ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్స్ ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసుకుని కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఇంకొకసారి కలుపుకుని మూత పెట్టి ఒక ఎయిట్ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి.
ఇలా మగ్గిన తర్వాత చూసారు కదండి ఆయిల్ ఎలా తేలుతుందో. కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా కావాలనుకుంటే గ్రేవీ రావాలని అనుకుంటే కనుక చిక్కటి పెరుగు తీసుకుని బాగా మిక్స్ చేసి పెరిగేసుకోవచ్చు. గ్రేవీ ఎక్కువ వస్తుంది. కావాలంటే లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, నా దగ్గర లేదని. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే, మన కిచెన్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే నేను చేశాను. నచ్చిందా? లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.